M news కు స్వాగతం. రాబోవు సంక్రాంతికి మండపేట నియోజకవర్గ పరిధిలోని కోడి పందాలకు, గుండాటలకు అలాగే చట్ట వ్యతిరేక కార్యక్రమాలకు ఎటువంటి అనుమతులు లేవని, ఎవరైనా చట్ట విరుద్ధంగా ఇటువంటి ఆటలు ఆడిన వారిపై చట్టపరంగా కఠినంగా వ్యవహరిస్తామని మండపేట రూరల్ పోలీస్ స్టేషన్లో జరిగిన మీడియా సమావేశంలో రామచంద్రాపురం DSP Prasad, rural CI Kommu Sridhar, SI Bhalla శివకృష్ణతో కలిసి హెచ్చరించారు.
ఇదే సందర్భంగా మీ అందరికీ నేను మీ ద్వారా ప్రజలందరికీ తెలియపరుస్తున్నది ఏంటంటే, నూతన సంవత్సరం వచ్చింది, అలాగే రాబోయేది సంక్రాంతి. ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా ఆ కోడి పందాలని మరే రకమైనటువంటి ఈ అసాంఘిక కార్యక్రమాలు నీ ఎట్టి పరిస్థితుల్లోనూ అనుమతించము. వాటి మీద కఠినమైన చర్య తీసుకోవడం జరుగుతుంది. కోడి పందాలు ఆడేవారి మీద, కోడి పందాలు ఆడించే వారి మీద, ఆ కోడి పందాలు ఆడటానికి కోళ్ళకి మేపే వాళ్ళ మీద, కత్తులు కట్టే వారి మీద, వారికి సహకరించే వారి మీద, ఆర్గనైజర్స్ మీద, అందరి మీద కూడా ఖచ్చితంగా కఠినమైన చర్య తీసుకోవడం జరుగుతుంది. దయచేసి ఇది సంక్రాంతి ట్రెడిషనల్, ఇక్కడ కోడి పందాలు ఆడుకోవచ్చు అని ఏదన్నా ఎవరైనా చెప్తే అపోహపడి కోడి పందాలు ఆడితే దయచేసి కేసులు పడతాయని అందరూ కూడా దయచేసి గమనించవలసిన కోరుతున్నాం. కానీ గుండాట్లు కానీ, పేకాట్లు కానీ, రికార్డింగ్ డ్యాన్సులు కానీ ఇటువంటివి ఏవి కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ మా రామచంద్రపురం నియోజకవర్గం సబ్ డివిజన్ పరిధిలో ఎట్టి పరిస్థితుల్లోనూ అనుమతించడం జరగదు. మాకు సెక్షన్ 30 కూడా అమల్లో ఉంది. దయచేసి అందరూ గమనించండి. ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలను కూడా మేము అనుమతించడం జరగదు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.